రైతులందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మనమైతే కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం వెంకపల్లి గ్రామంలో అవుతున్నాము. మనతో పాటు సచిన్ రెడ్డి గారు అవుతున్నారు. వీళ్ళైతే వెనక చూసుకోవచ్చు, మనకైతే సోలార్ సీసీటీవీ అయితే పెట్టించారు. ముఖ్యంగా ఇది వచ్చేసి మనకైతే సెక్యూరిటీ పర్పస్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకైతే పొలాల దగ్గర మనకైతే కరెంట్ అయితే లేదు కాబట్టి ఇలాంటి సోలార్ సీసీ కెమెరాలు మనకైతే రైతులకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. మనకు దీన్ని ఎక్కడ పర్చేజ్ చేశారు, దీని ధర ఎంత ఉంటుంది, అలాగే దీన్ని అంటే ఎలా వాడుతున్నారు అన్ని వివరాలు అయితే సచిన్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
అంటే ముఖ్యంగా అంటే సోలార్ సీసీటీవీ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటండి?
అంటే మనకి ఇది ఫామ్ కొంచెం పెద్దది, ఇంకోటి చాలా కరెంట్ కూడా లేదు, సింగిల్ ఫేజ్ కరెంట్ లేదు మన దగ్గర.
ఓకే
అందుకని సోలార్ సీసీటీవీలు తీసుకున్నాము.
ఓకే
తీసుకునేటప్పుడు చాలా కెమెరాలు చూసినాము. చూసినప్పుడు రేంజ్ 110 120 ఫీటే ఉంది.
ఓకే
ఈ సురక్ష కెమెరా మాత్రం ఒక కెమెరా 600 ఫీట్ జూమ్ ఉంది.
ఓకే.
అందుకని ఈ కెమెరా పెట్టించినాం. 2 కెమెరాలు పెట్టించినాం.
రెండు కెమెరాలు పెట్టించారు. అంటే ఈ ఫీల్డ్ ఏరియా ఎంత ఉంటుంది అన్న మీది ఇప్పుడు?
ఇది మొత్తం 36 ఎకర్స్ అండి.
36 ఎకర్స్. అంటే మొత్తం కరెంట్ లేదు కాబట్టి సోలార్ సీసీ పెట్టించారా?
అవును అవును.
అంటే మీరు ఎక్కడ చూసారన్న ఈ సురక్ష వాళ్ళది?
ఇది యూట్యూబ్లో ఒక వీడియోలో చూసినాము. వీళ్ళది సురక్ష వాళ్ళదే వీడియో ఉంది, అందులో చూసి కాంటాక్ట్ చేసినాము.
ఓకే ఓకే. అంటే వాళ్ళ సర్వీస్ ఎట్లా అంటే బట్ వాళ్ళు వచ్చి అంటే మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఫిట్ చేసారా లేకపోతే ఎట్లా?
అవును, ఫోన్ చేసి వాళ్ళకి అడ్వాన్స్ అమౌంట్ వేసినాము.
Okay
2000 per camera advance వేయమన్నారు, వేసినాము.
ఓకే.
వేయగానే వాళ్ళు 3 డేస్కి వచ్చి ఫిట్ చేశారు.
3 డేస్ వచ్చి ఫిట్ చేసారు. అంటే సర్వీస్ అంటే వాళ్ళే వచ్చి మొత్తం వాళ్ళే చూసుకున్నారు కదా మీరే?
వాళ్ళే వచ్చి మొత్తం మనం పోలు కింద బేస్మెంట్ మాత్రం మనం ప్రొవైడ్ చేయాలి.
ఓకే,
ఇప్పుడు మొత్తం ఇన్స్టలేషన్ అంతా వాళ్ళే చేసారు. సిమ్ ఇవ్వాలి మనం, ఒక సిమ్ ఇవ్వాలి.
వాళ్ళే చేసారు. సిమ్మా? ఓకే,
ఎవ్రీ కెమెరాకి ఒక సిమ్ ఉంటుంది. మనకి ఇప్పుడు వచ్చేసి 3 కెమెరాలు ఉన్నాయి కాబట్టి 3 సెపరేట్ సిమ్
ఒక ట్రిప్ పోయిరా తర్వాత ట్రిప్ ఒక ట్రిప్ పోయిరా.
4 సర్వీస్ ఉందా? అంటే నార్మల్గా అంటే ఇప్పుడు అది ఎంత, ఇప్పుడు ఒక సీసీ కెమెరా ఉంది అన్న, ఇది ఎంతవరకు అంటే సరౌండింగ్ చేస్తుంది మనకు చూస్తే?
600 ఫీట్ వరకు జూమ్ చేస్తుంది.
600 ఫీట్ వరకు జూమ్ చేస్తా.
ఇప్పుడు మనకి ఇక్కడ ఉంటే అక్కడ నడిచే బండ్లు, అక్కడ ఉన్న కారు అవి కూడా కనబడుతుంది.
అవును కనబడుతుంది. అంటే ఎట్లుందన్న ఇప్పుడు మనకు? అంటే ఇప్పుడు మీరు ఓన్లీ జస్ట్ అంటే ఫోన్లో మానిటర్, అంతకుముందు సీసీ కెమెరా అయితే మానిటర్ ఇట్లా అవసరం ఉండదు కదా, ఇది ఎట్లా మనకు
అవును, ఇదంతా ఫోన్లోనే మానిటర్ చేసుకోవచ్చు. అందులో మన చిప్ కూడా ఉంటుంది.
ఫోన్లో? ఓకే,
10 days replay time ఉంటుంది.
అవును.
10 రోజుల వరకు ఫీడ్బ్యాక్ చేసుకొని చేసుకోవచ్చు.
ఓకే
మనం ఇంట్లో కూర్చున్నా కూడా ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా వీడియో అవుతుంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు, వీడియో డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్లేబ్యాక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
బాగున్నాయి ఫీచర్స్, బాగున్నాయి.
అంటే ఇప్పుడు ఎన్ని రోజుల వరకు ఇప్పుడు సీసీ కెమెరా మనం చూసుకోవచ్చు అనేది అంటే ఇప్పుడు normal storage 10 days వరకు చేసుకోవచ్చా?
Storage 10 days, 10 days అంటే 64 GB మనం వేయించింది, 64 GB 10 days.
okay,
ఒకవేళ ఎక్కువ కావాలనుకుంటే 128 GB 1 TB వరకు పెట్టుకుంటే మనం మెమరీ ఎక్స్టెండ్ చేసుకుంటే ప్లేబ్యాక్ ఎక్స్టెండ్ అవుతుంది.
చేసుకోవచ్చు. మనకు డేస్ అవును
కాకుండా మనకు agriculture పర్పసే కాబట్టి మనం రెగ్యులర్గా వచ్చిపోతుంటాం కాబట్టి 10 డేస్ సరిపోతుందని 10 డేస్.
అవునవును. ఓకే, ఇప్పుడు మీకు ఆ 36 ఎకర్స్ మొత్తం కవర్ చేస్తుంది అన్నారు.
అంటే కొన్ని ఏరియాస్ కవర్ చేయట్లేదు, కాకుండా మనకి ఏదైతే మెయిన్ ఏరియాస్ ఉన్నాయో అవన్నీ కవర్ చేస్తున్నారు.
ఓకే, నేను అవును వాస్తవం కవర్ చేస్తాను.
ఇప్పుడు ఇది ఇక్కడ మా బావి మోటార్స్ ఉంటాయి ఇక్కడ.
ఓకే
సో ఇక్కడ ఇది అదొకటి సీసీ కెమెరా పెట్టినాము.
ఓకే,
ఇక్కడ నుంచి గేట్ కనబడుతుంది, గేట్లో ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు, వెహికల్స్ మూవ్మెంట్.
అవును. ఓకే
ఇప్పుడు ఇక్కడ ఇంటర్నల్ రోడ్స్ వర్క్ నడుస్తుంది కదా, ఈ వర్క్ కూడా అంతా కెమెరాస్ తోనే మానిటర్ చేస్తున్నారు.
ఓకే ఓకే. అంటే మీరు ఎక్కడ ఉంటారు అన్న?
నేను హైదరాబాద్లో ఉన్నాను.
మీరు హైదరాబాద్ ఉంటే నెక్స్ట్ ఆపరేట్ చేస్తారు. అంటే ఇప్పుడు ఇక్కడ కరెంట్ లేదు కాబట్టి సోలార్ సీసీ పెట్టించారు.
అవును, అవును.
అంటే ముఖ్యంగా అంటే ఇప్పుడు నార్మల్గా దీనిలో వాయిస్ రికార్డ్ ఇట్లా ఇవ్వచ్చా అన్న ఏమన్నా ఆపరేటర్?
అంటే వాయిస్ కమాండ్ ఇవ్వచ్చు.
ఓకే.
మనం అక్కడ నుంచి మనకు ఫోన్లో నుంచి మైక్ వచ్చి మాట్లాడితే ఇక్కడ ఉన్న వాళ్ళకి వినపడుతుంది.
వినబడుతుంది ఇక. అంటే ఇప్పుడు ఎట్లా బాగానే ఉందంటారా?
బాగుందండి, ఫీడ్బ్యాక్ బాగుంది.
ఓకే.
ఇంకోటి నేను ఇది తీసుకునే ముందు వేరే కెమెరాలు కూడా చూసినాను.
ఓకే.
కొంచెం పెద్ద ఎక్స్టెంట్ నుండి 5 ఎకరాలు 6 ఎకరాలు ఉన్న రైతుకైతే ఒక్క కెమెరా కూడా సరిపోతుంది.
సరిపోదు.
ఒక్క కెమెరా సరిపోతుంది. అంటే వాళ్ళ ఫీల్డ్లో కరెక్ట్ మధ్యలో పెట్టుకుంటే మొత్తం 6 ఎకరాలు కవర్ అవుతుంది.
ఓకే. అంటే మీరు అక్కడ పెట్టి సింగిల్ కెమెరా అన్న?
అక్కడ పెట్టించింది సింగిల్ కెమెరా, ఇదేమో డబుల్ కెమెరా.
ఓకే.
కానీ డబుల్ కెమెరాలో ఒక సైడ్ ఏమో లాంగ్ రేంజ్ కెమెరా ఉంది, ఒక సైడ్ ఏమో ఫిక్స్డ్ కెమెరా ఉంది.
అంటే ఇటు సైడ్ లాంగ్ రేంజ్.
ఇటు సైడ్ లాంగ్ రేంజ్ కెమెరా, అటు సైడ్ ఏమో ఫిక్స్డ్ కెమెరా. ఫిక్స్డ్ కెమెరా ఏంటంటే ఓన్లీ 120 డిగ్రీ యాంగిల్లో చూస్తుంది.
ఓకే.
సో అక్కడ మా మోటార్స్ అన్ని కవర్ అయ్యేటట్టు, బావి కవర్ అయ్యేటట్టు పెట్టింది.
ఓకే.
ఇటు పక్కనేమో ఇదేమో మొత్తం 360 degrees rotate అవుతుంది.
రొటేట్ అవుతుంది. అంటే వాళ్ళ దగ్గర మీరు అంటే ఫోన్ చేసి తెలుసుకున్నారు కదా, వాళ్ళ దగ్గర స్టార్టింగ్ కెమెరాస్ ఎంత నుంచి ఉన్నాయి?
స్టార్టింగ్ కెమెరా 14,000 నుంచి ఉంది, 14,000 15,000 నుంచి ఉంది.
14,000. ఓకే.
అంటే లాంగ్ రేంజ్ కెమెరాస్. నేను షార్ట్ రేంజ్ కెమెరాస్ అడగలేదు, ఎందుకంటే షార్ట్ రేంజ్ కెమెరాస్ ఆల్రెడీ ఇక్కడ నేను చూసినప్పుడు 7,000 8,000 పర్ కెమెరా ఉంది.
ఓకే.
కానీ ఇది ఒక కెమెరా అది 12-13 కెమెరాల కన్నా బెటర్గా పనిచేస్తుంది.
అంటే ఇప్పుడు మీరు అంటే ఛార్జింగ్ పెట్టడం అవసరం లేదంటే దానికి ఎట్లా సోలార్తోనే మొత్తం?
అవసరం లేదు, అవసరం లేదు, సోలార్తోనే ఛార్జింగ్. ఇప్పుడు మనకి రోజంతా ఇలా మబ్బే పడి ఉంది, అయినా కూడా పర్ఫెక్ట్గా నడుస్తుంది.
అవునవును. అంటే ఇప్పుడు నైట్ విజన్ ఇట్లా ఉందా ఇట్లా?
నైట్ విజన్ కూడా ఉంది. నైట్లో మరి అంత క్లియర్గా కనబడదు, కానీ మనకు మనుషులు కదిలేది ఇదంతా కనబడుతుంది.
కనబడుతుంది. ఓకే.
ఎవరన్నా కిందకు వచ్చి కదిలిన దగ్గరలో 100 ఫీట్ లోపల మనం సెట్టింగ్ పెట్టుకోవచ్చు. 100 ఫీట్ లోపల హ్యూమన్ యాక్టివిటీ అయితే కూడా అది హ్యూమన్ యాక్టివిటీ డిటెక్టెడ్ అని మెసేజ్ వస్తుంది మనకి.
చెప్తుంది. అవును. అంటే ఇప్పుడు ఎన్ని రోజుల వరకు నడుస్తాను ఇప్పుడు ఆ సోలార్ ఇట్లా మబ్బులు పడ్డది అనుకో నార్మల్ 2 days 1.5 days.
2.5 డేస్ బ్యాకప్ ఉంటుందని చెప్పింది మనకు. ఇంకా మనకి ఎప్పుడు మబ్బు అంత మొన్ననే పెట్టించినాం కాబట్టి ఎండాకాలమే నడిచింది.
Okay. అవును.
సో ఇప్పుడు వానాకాలం వస్తే తెలియాలి మనకి.
తెలుస్తుంది. ఇప్పుడు
అది ఒకవేళ సోలార్ లేదు, సింగిల్ ఫేజ్ కరెంట్ వస్తే మళ్ళీ కరెంట్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పారు, చెప్పుకోవచ్చు చెప్పారు, అది కూడా చెప్పారు.
కరెంట్ కూడా పెట్టచ్చు, అట్లా చేసుకోవాలి. అవును.
అంటే డైరెక్ట్ కరెంట్ కూడా సింగిల్ ఫేజ్ కరెంట్ వస్తే కనెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ముఖ్యంగా మనకి సిమ్లో రీఛార్జ్ చేయాలన్నా ఎట్లా అన్న?
ఎవ్రీడే మన మంత్లీ ప్యాకేజెస్ ఉంటాయి కదా, డేటా ప్యాకేజెస్, దాంతో రీఛార్జ్ చేసుకోవచ్చు.
అంటే సిమ్ మీరే ఇచ్చారా?
మంత్లీ are yearly. SIM మనం వేయాలి, మేము మా పేరు మీద తీసుకొని ఇచ్చి ఉంటాం.
మీరే ఇచ్చారా? మనమే అన్న. అంటే ఇప్పుడు ఏమైనా సర్వీస్ ప్రాబ్లమ్ వస్తే వాళ్ళు ఎట్లా వస్తా అని చెప్పారు, ఎట్లా?
అంటే వాళ్ళు వస్తారని చెప్పారు. 1 year service వారంటీ ఉంది, సర్వీస్ కూడా ఉంది, రెస్పాన్స్ కూడా బాగుంది.
warranty ఉందా? ఓకే.
అంటే నేను కొంచెం అక్కడ జూమ్ సరిగ్గా వస్తలేదు అని చెప్తే అందులో ఆన్లైన్లోనే వాళ్ళు కంట్రోల్ తీసుకొని సెట్ చేసి
ఆన్లైన్లో జస్ట్ చూసుకున్నాం.
బ్యాక్ ఎండ్ నుంచి ట్రబుల్ షూటింగ్ చేసి
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉందన్న.
ప్రజెంట్ ఇప్పటివరకు అయితే ఫీడ్బ్యాక్ బాగుంది, యూజ్ కూడా బాగుంది.
ఓకే.
అంటే మనకు మొత్తం పొలం కూడా మంచిగా కనబడుతుంది.
ఓకే.
అది హైట్ కూడా మనం 17-18 ఫీట్ పైన పెట్టినాం కాబట్టి మనము చాలా మంచిగా కనబడుతుంది.
ఓకే. మొత్తం కనబడుతుంది. ఓకే. ఇప్పుడే
మానిటరింగ్ పర్పస్కు అండ్ సెక్యూరిటీ పర్పస్కు బాగుంది.
అదే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనకు లేబర్స్ పెట్టిన పంట పొలంలో లేబర్స్ పెట్టినా కానీ వాళ్ళు పని చేస్తారా చేస్తలేరా?
అవును అవును, పని చేస్తురా లేదా ఇవన్నీ కనబడుతున్నాయి.
అవును.
మనం జూమ్ చేస్తే కూడా 600 ఫీట్ వరకు జూమ్ అని తెలుస్తుంది, కానీ మనకు లిటరల్గా ఈ మడవతల వరకు అంటే అది ఆల్మోస్ట్ ఒక 500 ఫీట్ ఉంటుంది.
అవును.
అక్కడ వరకు మనిషి కూడా క్లియర్గా తెలుస్తుంది, మనిషి మూమెంట్ కూడా తెలుస్తుంది, జరుగుతున్నాయా లేదా పని.
అంటే ఏమైనా వర్క్ జరుగుతుందా లేదా? ఇప్పుడు మీరు ఇక్కడ దగ్గరుండి లేకున్నా కానీ వారు వర్క్ చేయించుకోవచ్చు మనం ఏమన్నా.
అవును. రైట్. ఇప్పుడు నిన్న రాత్రి సగం రాత్రి 12 దాకా కూడా జేసీబీ నడిచింది.
అవును.
మాకు కనబడ్డది. ఇక్కడ దాకా ఇదంతా జేసీబీ వరకు నడిచింది, అంతా కనబడ్డది.
మొత్తం అదే. ఇప్పుడైతే అంటే మీరు అంటే 10,000 ఖర్చు పెడితే ఒక లేబర్ లేకుండా మీరు చుట్టుపక్కల చూసుకోవచ్చు, మెయింటైన్ చేసుకోవచ్చు ఏం లేకుండా.
అవును. అవును. లేబర్‌ని రిప్లేస్ చేయడం అని కాదు కానీ రాత్రి పూట కానీ లేదంటే పొద్దున మరి లేబర్ అంటే 8 అవర్స్ ఉంటారు.
అవును.
మిగతా టైం అయితే మనం సెక్యూరిటీ చూసుకోవాలి కదా!
అవునవును.
బాగుంది. ఫీచర్స్ బాగున్నాయి.
ఓకే.
అన్నీ బాగున్నాయి. ఇంకా డ్యూరబిలిటీ అనేది మనం చూడాలి అది.
చూడాలి, ఎందుకంటే ఇప్పుడే పెట్టించారు కాబట్టి.
ఇప్పుడే పెట్టేసినాం కాబట్టి మనకు తెలియదు. డ్యూరబిలిటీ ఒకటి, ఇంకోటి మనకు మబ్బు పడితే బ్యాటరీ ఎట్లా అనేది కొంచెం చూడాలి.
చూడాలి. ఇప్పుడైతే ముఖ్యంగా మనకైతే అన్నగారు చెప్తున్న ప్రకారం అయితే మనకైతే 600 ఫీట్ వరకు అయితే దీని రేంజ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ కూడా మనకైతే అప్రాక్స్ మనకి 10 డేస్ వరకు మనకైతే స్టోరేజ్ అయితే చేసుకోవచ్చు. 64 GB మనకైతే మెమరీ కార్డు తీస్తున్నారు. అన్నగారు చెప్తున్న ప్రకారం మనకైతే సర్వీస్ కూడా చాలా బాగుందని చెప్పారు. ఇప్పుడైతే మనకైతే ఉద్యాన పంటల్లో మనకైతే ఇలాంటి అంటే ఇప్పుడు ఫార్మ్స్లలో మనకైతే ఈ కెమెరా అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు సెక్యూరిటీ పర్పస్లో కానీ అంటే లేబర్స్ వర్క్ చేస్తారో లేదా మనకైతే అన్ని ఊర్లో అయితే ఈ సీసీ కెమెరా, ఎందుకంటే మనకైతే అన్ని చోట్ల మనకైతే కరెంట్ ఉండదు కాబట్టి ఈ సోలార్ సీసీ కెమెరా అయితే మనం అయితే పెట్టుకోవచ్చు. ఈ సోలార్ సీసీ కెమెరాలు కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ అయితే ఇస్తా, కాంటాక్ట్ అయితే అవ్వండి. వాళ్ళు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక వాళ్ళకైతే ఎక్కడైనా డెలివరీ చేస్తారు. అలాగే ఫ్రీ హోమ్ డెలివరీ అంటే వాళ్ళే వచ్చి ఇన్స్టాలేషన్ చేసి పెడతారు అన్నట్టు. ఇలాంటి మంచి టెక్నాలజీ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అయ్యండి. Thanks for watching.